అందరికీ నమస్కారం. ఇది Times of India, The Telegraph లాంటి ప్రముఖ న్యూస్ పేపర్లలో వచ్చిన నిజమైన కథ. రెండువేల ఏడు అక్టోబర్లో పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలో జరిగిన ఈ సంఘటన మన దేశంలోనే అరుదైన మానసిక సంచలనం, అంటే సైకలాజికల్ ప్యానిక్ అని చెప్పొచ్చు. వెస్ట్ బెంగాల్లోని డోమ్జూర్ అనే ప్రాంతంలో ఉన్న డెగ్రీ గర్ల్స్ హైస్కూల్లో ఈ ఘటన జరిగింది. తరగతులు నడుస్తుండగా ఓ ఐదవ తరగతి బాలిక బాత్రూంలోకి వెళ్లి గోస్ట్ కనిపించిందన్నా అని అరవడం మొదలుపెట్టింది. ఆ ఒక్క మాటతో స్కూల్ మొత్తానికి భయం పట్టుకుంది. తర్వాత ఏమైందంటే, ఆ బాలిక మాట విన్న వెంటనే ఇంకొంతమంది పిల్లలు కూడా చాక్ తేలిపోతోంది, లైట్ ఆపవ్వడం లేదని, బాత్రూంలో ఏదో ఉంది అంటూ చెప్పటం మొదలుపెట్టారు. ఒక్కొక్కరుగా పిల్లలు స్పృహ కోల్పోతుండటం మొదలైంది. చాలామంది పిల్లలు భయంతో కేకలు వేసి బయటకు పరుగులు తీశారు. ఈ వార్త వెంటనే గ్రామంలో, జిల్లా మొత్తంలో హడావుడిగా మారింది. తల్లిదండ్రులు స్కూల్కు పరుగెత్తారు. స్కూల్ యాజమాన్యం తాత్కాలికంగా స్కూల్ను మూసివేసింది. పోలీసులు, హెల్త్ డిపార్ట్మెంట్ టీం కూడా స్కూల్కి చేరుకుంది. ఆ తర్వాత Times of India, The Telegraph వంటివి ఈ సంఘటనపై స్పెషల్ రిపోర్ట్స్ చేశారు. అందులో ఏమన్నారు అంటే, ఈ సంఘటన మాస్ హిస్టేరియా వల్ల జరిగిందని స్పష్టమైంది. మాస్ హిస్టేరియా అంటే ఏమిటి? మాస్ అంటే గుంపుగా, హిస్టేరియా అంటే అంతుచిక్కని భయంతో మానసిక ప్రభావం కలగడం. ఇది ఒక రకమైన సైకోజెనిక్ ఇల్నెస్, అంటే బాడీకి ఏ ఫిజికల్ కారణం లేకపోయినా మనసు ఒత్తిడితో బాడీలో లక్షణాలు కనపడటాన్ని అలా అంటారు. ఈ స్కూల్లో ఒక్క రూమర్, ఒక్క భయం మొత్తం క్లాస్లోనూ స్కూల్ మొత్తానికి ఒకదాని తర్వాత ఒకటి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇది సైకలాజికల్ కంటేజియన్ అంటారు. అంటే మెంటల్ ఫియర్ ఒకరి నుండి మరొకరికి ఫిజికల్ వైరస్లా పాకటం. ఈ విషయంపై వచ్చిన గవర్నమెంట్ మెడికల్ రిపోర్ట్స్ కూడా ఇదే చెప్తున్నాయి. ఎటువంటి విష పదార్థం లేదా గ్యాస్ లీక్ లేదు. ఆ పిల్లలందరూ పర్ఫెక్ట్లీ హెల్దీ. కానీ కలెక్టివ్ ఫియర్ వల్ల స్పృహ కోల్పోవడం జరిగింది. అందుకే టైమ్స్ ఆఫ్ ఇండియా ఇది India's one of the largest school mass hysteria cases అని రిపోర్ట్ చేసింది. The telegraph కూడా students had fainted out of fear, not because of any poison అని క్షమాపణతో స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకొంతమంది లోకల్స్ మాత్రం ఇంకా ఇదే అంటున్నారు, ఈ స్కూల్ హాంటెడ్, పాతకాలంలో ఇక్కడ సెమెట్రీ ఉందంట, కానీ దానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈ సంఘటన మనకి ఏమి చెప్తోంది?
ఒక చిన్న భయం, ఓ రూమర్ మనసులపై ఎంత పెద్ద ప్రభావం చూపొచ్చో ఇది బాగా చూపించింది. పిల్లల మనసులు ఎంతో సాఫ్ట్. అటువంటి వయసులో ఫియర్ ఎడ్యుకేషన్, ఎమోషనల్ మెచ్యూరిటీ అనే అంశాలు లేకపోతే ఇలాంటి సంఘటనలు జరగడం మామూలే. మన దేశంలో ఇది లిమిటెడ్ మీడియాలో మాత్రమే ఫోకస్ అయింది. కానీ ఇది హ్యూమన్ సైకాలజీలో చాలా డీప్ లెవెల్లో వెళ్లే కథ. Thank you.